ఏడు శనివారాలు ఇలా చేస్తే తీరని కోరికలు తప్పకుండా తీరుతాయి. మనకు శనివారం అనగానే ఆపదల మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. ఆయనను వేడుకుంటే శని వలన కలిగే బాధలు అన్నీ తొలగిపోతాయి. అందువల్ల నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శని బాధలు, దోషాలు ఏమీ ఉండవు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ప్రీతి. అందువల్ల ఏడు శనివారాలు ఇలా చేస్తే శని బాధలు పోవటమే కాకుండా అనుకున్న కోరికలు తప్పనిసరిగా తీరుతాయి. ఇప్పుడు ఎలా చేయాలో తెలుసుకుందాం. శనివారం ఉదయం తలస్నానము చేసి దేవుని గదిని శుభ్రం చేసుకొని స్వామికి అలంకరణ చేసి సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత బియ్యపిండితో ప్రమిద చెయ్యాలి. బియ్యపిండిలో పాలు, బెల్లం ముక్క, అరటిపండు వేసి చపాతీ పిండిలా కలిపి ప్రమిద చేయాలి. ఈ ప్రమిదలో ఏడు ఒత్తులను వేసి వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించాలి. శనివారం సూర్యోదయం ముందు నిద్రలేచి తులసి కోట ముందు నువ్వుల నూనె లేదా నేతితో దీపాన్ని వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు పొందటమే కాకుండా లక్ష్మీదేవి ఇంటిలో ఎప్పుడూ కొలువై ఉంటుంది. శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయంలో నేతి దీపం వెలిగిస్తే బాధలు పోయి సుఖశాంతులు కలుగుతాయి. ఈ విధంగా క్రమ తప్పకుండా ఏడు శనివారాలు చేస్తే దోషాలు అన్నీ పోయి అనుకున్న పనులు త్వరగా జరుగుతాయి. కాబట్టి ఏడు శనివారాలు ఈ విధంగా ఆచరించి స్వామివారి కృపను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.